ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని ఆరోపిస్తూ ఓ యువకుడు గోదావరి యాసలో ఆయనను ఎద్దేవా చేశాడు. chandrababu naidu తరహాలో మాట్లాడుతూ, హామీలిచ్చాం, అధికారంలోకి వచ్చాక తీరుస్తామని అంటాను, కానీ అధికారంలోకి వచ్చాక నెరవేర్చం. నేను హామీలిచ్చి అమలు చేయకపోవడం కామన్, అది మీరు గ్రహించక నన్ను ఓటేసి గెలిపించడం మీ తప్పు అంటూ ఆ యువకుడు వ్యంగ్యంగా మాట్లాడాడు. చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలంటే ఆ జగన్ కు ఓటు వేయాలి, కానీ నా కోటేసి ఇప్పుడు అమలు చేయాలని అరుస్తారేంటి అంటూ ప్రజలను బాబు ప్రశ్నించినట్టుగా ఆ యువకుడు తనదైన శైలిలో సెటైర్లు వేశాడు. అంతేకాకుండా జనాన్ని మాయ చేసి తప్పుడు హామీలివ్వడం నాకు అలవాటు, కానీ మీరు ఓటు వేయడం మీరే చేసిన తప్పు అని బాబు అన్నట్టుగా గోదావరి యాసలో చమత్కరించాడు. ఎక్స్పెక్టేషన్స్ లేని గర్ల్ ఫ్రెండ్స్, ఇచ్చిన మాట తప్పని పొలిటీషియన్స్ ఈ దేశంలో ఉండరు. అట్లాంటి వారు దొరికినప్పుడే గెలిపించాలి. మాలాంటి వారిని నమ్మి ఓట్లేసినందుకు 4 ఏళ్లు భరించాల్సిందే అంటూ రాజకీయ నాయకులపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గోదావరి యాసలో యువకుడు చంద్రబాబును ఎద్దేవా చేసిన తీరుకు నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. కొందరు యువకుడి వాదనతో ఏకీభవిస్తుంటే మరికొందరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో మాత్రం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు ఇచ్చే హామీలు, వాటి అమలు తీరుపై ప్రజల్లో నెలకొన్న అసంతృప్తిని ఈ వీడియో మరోసారి తెరపైకి తెచ్చింది.
అందరికి నమస్కారం అండి. నేనండి మీ బాబోరిని మాట్లాడుతున్నా అండి. మొన్న చాలా బాధేసిందండి. ఓ పక్క పెద్ద మనిషిని మాట్లాడుతా ఉంటే మర్యాద లేకుండా మీటింగ్ మధ్యలో లేచి వెళ్ళిపోతారేటి? సరే, హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాక నెరవేరుస్తామని చెప్పాం. అయినా నేను మాటలు చెప్పి మాయసేయడం, అవి నమ్మి మీరు మోసపోవడం మనకు కొత్త ఏం కాదు కదా. అయినా చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలంటే ఆ జగన్కు ఓటేయాలి కానీ నా గురించి తెలిసి కూడా నాకు ఓటేసి నేను నెరవేర్చట్లేదంటూ నా మీద అలుగుతారేటి? ఇక 5 ఏళ్లకు ఒకసారి ఓట్లేసే ముందు మీ ఆలోచన విధానం మారొచ్చు కానీ మాయ చేసి ఆ ఓట్లు దక్కించుకొని గెలిచే నాలాంటి వాడి ఆలోచనలు, అలవాట్లు, వాటి ఆచరణలు మారవు కదా, అది అర్థం చేసుకోరేటి? ఇక గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఇస్తా అన్న పథకాల్లో ఒక్క పథకమైనా పూర్తిగా ఇచ్చానా? మరి గతంలో అలాంటి హిస్టరీయే లేనప్పుడు ఈనాడు మీరు ఇలా కొత్తగా హట్ అవడం కరెక్ట్ కాదు కదండి. ఇక చివరికి నేను చెప్పేది ఏంటంటే, ఎక్స్పెక్టేషన్స్ లేని గర్ల్ ఫ్రెండ్స్, ఇచ్చిన మాట తప్పని పొలిటీషియన్స్ దొరకడం చాలా అరుదండి. అట్లాంటి వాళ్ళు దొరికినప్పుడే గట్టిగా కట్టుకొని పెట్టుకోవాలండి. మరి చేతులారా వదిలేసుకున్నారు కదా, మరి ఇంకో 4 ఏళ్ళు మాతో మీకు తప్పవు ఈ బాధలు మరి.